హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? అర్జున్, వైషు వింటున్నారా? అనగనగా ఒక రాజ్యం, అచ్చంగా మహి చెప్పినట్లే చెప్పసాగాడు. ఆ రాజ్యంలో ఒక రాణి, ఆ రాణికి ఇద్దరు టైగర్ లాంటి కిడ్స్. ఉదయ్ ఫన్నీగా చెప్తుంటే అది తనని ఉద్దేశించిందే అని తెలిసి మహి చిరుకోపంగా చూసింది. మరి ఆ కిడ్స్ పేర్లు? అర్జున్కి ఒక్క నిమిషం కూడా బ్రేక్ రాకూడదు. ఆ కిడ్స్ పేర్లు సోను మున్నీలు, నవ్వాడు ఉదయ్. ఆ తర్వాత వైషు నోట్లోంచి వేలు తీసింది. ఆ రాణి చాలా చాలా మంచిది, ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆమె నవ్వితే నవరత్నాలు కురుస్తాయి, అంత బాగుంటుంది మహీను చూస్తూ చెప్తున్నాడు. అతని మాటలు వింటుంటే మహీకి అమృతం కురుస్తున్నట్టుంది. ఆమె గుండెలో తీయని రాగాలు మోగుతున్నాయి. మరి రాజు లేడా? అర్జున్ టక్కునడిగాడు. ఎందుకు లేడు, ఉన్నాడు. ఆ రాణి నవ్వితే చూడాలని, ఆమెనెప్పుడూ హ్యాపీగా ఉంచాలని, ఆమెకు మంచి మంచి గిఫ్టులు ఇవ్వాలని పాపం చాలా ఎదురు చూస్తుంటాడు. అలా ఒకరోజు ఆ రాజుకి రాణి బర్త్డే అని చెప్పకపోయినా తెలిసిపోయింది. మహి తలదించుకుని మౌనంగా వింటోంది. అప్పుడు ఆ రాజు ఏం చేశాడో తెలుసా? అడిగాడు ఉదయ్. ఏం చేశాడు? ఆసక్తిగా అడిగారిద్దరు. ఆ అందాల రాణికి ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుని చాలా చాలా ఆలోచించి ఒక మోస్ట్ ప్రెషియస్ గిఫ్ట్ రాణికి ఇవ్వాలనుకుని గబగబా వచ్చాడు. తీరా ఇద్దామని చూస్తే అది ఎక్కడా కనిపించలేదు. అరే ఎక్కడ పెట్టానా అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ చూసేసరికి ఏమైందో తెలుసా? ఏమైంది? పిల్లలతో పాటు మహి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఆ రాణి పెద్ద దొంగ, ఆ గిఫ్ట్ ఎప్పుడో దొంగిలించేసింది. మహీని చూసి నవ్వాడు. నేనేం చేశాను? మీరేగా నా రూమ్లో పెట్టింది. కథలో లీనమై మహి ఉత్క్రోశంగా అంది. It's my heart, sweet heart, నువ్వు కొట్టేయలేదు. ఉదయ్ చిలిపిగా నవ్వుతుంటే మహి మొహం ముద్దమందారమైంది. పెళ్ళైన ఆన్నాళ్ళకు ఆ దంపతులిద్దరూ ఏకాంతంగా గడిపారు. అమ్మా అమ్మా! పొద్దున్నే వైషు పిలుపుతో నిద్రలేచి పక్కనే ఉదయ్ ఇంకా గాఢ నిద్రలో ఉండటం చూసి అతన్ని డిస్టర్బ్ చేయకుండా మెల్లగా లేచొచ్చింది మహి. తనను చూడగానే నవ్వుతూ చేతులు జాపిన వైషు మహీకి మహాముద్దొచ్చేసింది. నా బంగారు తల్లి అప్పుడే లేచిపోయిందా? వైషుని ఎత్తుకుంటూ అడిగింది. అమ్మా, అన్నయ్య కన్నా నేనే ఫస్టు. లేచి లేవగానే అర్జున్తో పోటీ మొదలుపెట్టిన వైషు మహీకి ముమ్మూర్తుల ఉదయలానే కనిపిస్తుంది. అవును, నా చిట్టి తల్లి అన్నిట్లో ఫస్టే అంటూ ముద్దుగా చెప్పింది మహి. వైషు అర్జున్ ఇద్దరూ ఆ రోజు మహీకి పూర్తిగా సమానమైపోయారు. ఏదో తెలియని సంతోషం మహీని అల్లుకుంటోంది.
అన్నాళ్ళు అర్జున్ తప్పితే ఆ ఇంట్లో ఇంకేదీ తన సొంతంలా ఫీల్ అయ్యేది కాదు. ఎంత కాదనుకున్నా ఏమీ కనిపించని అడ్డుతెరలు అడ్డుమొచ్చేవి. ఈరోజు అన్నీ తన సొంతం. అర్జున్, వైషు, ఉదయ్, ఈ ఇల్లు, అత్తయ్య, మామయ్య అంతా తన వాళ్ళైపోయినట్లు గాఢమైన అనుబంధం ఆమెను పెనవేసుకుంటుంది. Good morning. Uday నిద్రకళ్ళతో వచ్చి పిల్లలతో పాటు తను మహి ఒళ్ళో తలపెట్టుకుని మత్తుగా పడుకున్నాడు. తనకిద్దరు కాదు ముగ్గురు పిల్లలన్నట్లు మహి ఉదయ్ తలను మృదువుగా నిమురుతోంది. మహి, నేనిప్పుడెంత ప్రశాంతంగా ఫీల్ అవుతున్నానో తెలుసా? నన్ను వీళ్ళని ప్రేమగా చూసుకోవడానికి నువ్వున్నావు. I'm so happy. ఆ మాటలు ఉదయ్ మనసు లోతుల్లో నుంచి బయటకొచ్చాయి. అవునన్నట్లు మెత్తగా నవ్విన మహి చిరునవ్వు వెండి వెన్నెలలా ఆహ్లాదంగా ఆ ఇల్లంతా పరుచుకుంది. అమ్మా చూడు, వైషు నేను బిల్డింగ్ సెట్ కడుతుంటే అంతా పీకేస్తుంది. అర్జున్ అప్పటికే వైషును పక్కకు తోసి ఓ అరుపరిచాడు. హాలిడే కాబట్టి అంతా ఇంట్లోనే ఉన్నారు. అమ్మా వీడు నన్ను తోశాడు. వైషు అప్పటికే రాగం మొదలెట్టింది. మొదలెట్టారా? ఒక్క నిమిషం కొట్టుకోకుండా ఉండరు కదా. మహి ఇద్దరికీ రాజీ కుదర్చబోయింది. కానీ వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ లిస్టు బయటకు తీసి మరీ కొట్టుకుంటున్నారు. ఉదయ్ నవ్వుకుంటూ వచ్చి, మహి నువ్వేం చేసినా వాళ్ళేం వినరు కానీ వదిలేయ్. అర్జున్ పదరా, నీ బిల్డింగ్ సెట్ నేను కట్టిస్తాను. మహి నువ్వు దాన్ని చూసుకో అంటూ అర్జున్కి బిల్డింగ్ సెట్ కట్టిస్తున్నాడు. అది చూసి వైషుకి తిక్కరేగి రాగం పెంచేసింది. వైషు, మనం మంచి నెయిల్ పాలిష్ వేసుకుందామా అని అడిగింది మహి. నెయిల్ పాలిష్ అనగానే వైషు అన్నీ మర్చిపోయి మహి తెచ్చిచ్చిన నెయిల్ పాలిష్ కలర్ సెలెక్ట్ చేసుకోవడంలో బిజీ అయిపోయింది. వావ్ మహి, దాన్ని నువ్వే లొంగదీయగలవు ఉదయ్ నవ్వాడు. అలా ఏం కాదు, నేచురల్గా అమ్మాయిలకు ఆ సరదాలుంటాయి వైషు వేళ్లకి అందంగా రంగేస్తూ చెప్పింది. రియల్లీ? ఉదయ్ నవ్వుకుంటూ ఇంకో నెయిల్ పాలిష్ బాటిల్ తీసుకుని మహి కాలువేళ్లకు వెయ్యబోయాడు. ఉదయ్ ఏంటా పని? మహి సిగ్గుపడుతూ వారించింది. కదలకు, నువ్వే చెప్పావుగా అమ్మాయిలకి ఇష్టమని, మరి నువ్వెందుకు వేసుకోవు? ఉదయ్ మహి పాదాన్ని కదలకుండా పట్టుకుని పాలిష్ వేసేస్తున్నాడు. బ్యూటిఫుల్ మహి, నీ పాదాలు అప్పుడే పుట్టిన బేబీ పాదాల్లా ఎంత క్యూట్గా ఉంటాయో తెలుసా? I like it. Uday కంపారిజన్కు సిగ్గు నవ్వు కలగలిపి వస్తుంటే చిన్నగా నవ్వింది. పిల్లలిద్దరూ వాళ్ళ డాడీ చేస్తున్న పనిని చాలా బుద్ధిగా చూస్తూ మధ్య మధ్యలో సలహాలు కూడా ఇస్తున్నారు. వావ్ క్యా సీన్ హై! మృదుల వాయిస్ విని టక్కున తలెత్తారు. మృదుల శ్రీధర్ బెడ్రూమ్ గుమ్మంలో నవ్వుతూ కనిపించారు. కర్మ, దొరక్క దొరక్క దీనికే దొరకాలా? చుటుక్కున పాదం వెనక్కి లాక్కుంది మహి.
మృదుల సరేగాని శ్రీధర్ కూడా ముసిముసిగా నవ్వుతుంటే మహీకి మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. హాయ్, రండి రండి. ఉదయ్ ముందు తడబడ్డా తర్వాత క్యాజువల్గా వాళ్ళకు విష్ చేశాడు. మృదుల అల్లరిగా తన కేసి చూస్తుండడంతో చిలిపిగా నవ్వేశాడు ఉదయ్. అరే బావగారు, మీకిన్ని విద్యలొచ్చని నాకు తెలియదే. ఏదే మహి, నీ కాలు చూపించు. మృదుల ఆట పట్టించడం మొదలెట్టింది. మీరు కూర్చోండి, కాఫీ తెస్తాను. మహీకి ఇంకా ఎంబరాసింగానే ఉండి గబగబా కిందికి దిగింది. ఆమె వెనకాలే మృదు కూడా తోకలా వచ్చేసింది. సాయంత్రం 4 అయినా ఆదివారం కాబట్టి లలిత వాళ్ళు పడుకునే ఉన్నారు. మహి వాళ్ళు పైనున్నారని శాంతి చెప్పడంతో మృదు, శ్రీధర్ డైరెక్ట్గా పైకొచ్చారు. మహి పాలు స్టవ్ మీద పెట్టి ఇంకో పక్క డికాక్షన్ నీళ్ళు పెడుతుంది. మహి, వసంతం తిరిగొచ్చింది కదూ? మృదు మహి వదనంలోకి కొత్త కాంతులను తదేకంగా చూస్తూ అడిగింది. ఆంటీ, ఇవాళ మా అమ్మాయి శ్రీమంతం. మీరు మీ కోడల్ని తీసుకుని తప్పకుండా రావాలి. వాళ్ళ కాలనీలోనే 2 స్ట్రీట్స్ అవతల ఉండే శ్యామల వచ్చి పేరంటానికి రమ్మని లలిత వాళ్ళని పిలవడానికి వచ్చింది. శ్యామల సునందకి మంచి ఫ్రెండ్ కూడా. అయితే మీ అమ్మాయికి ఇప్పుడే 7వ నెల వచ్చేసిందా అప్పుడే అని అడిగింది లలిత. అవునా ఆంటీ, మొన్ననే వెళ్ళి డెలివరీకి తీసుకొచ్చాను. మహిమ, నువ్వు మా ఇంటికి ఎప్పుడూ రాలేదు, ఇవాళ మాత్రం తప్పకుండా రావాలి, మహీకు బొట్టు పెడుతూ చెప్పిందామె. పిల్లలతో కష్టం కదండి, అత్తయ్య వస్తారు మెల్లగా చెప్పింది. శ్యామల మహీని చూసి చిన్నగా నవ్వి, మహిమ, నువ్వెందుకు రానంటున్నావో నాకు బాగా తెలుసు. బహుశా నీకు నా గురించి తెలుసో లేదో గానీ 25 ఏళ్ల క్రితం మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. అప్పట్లో అదో పెద్ద వింత. మేమెక్కడికి వెళ్ళినా ప్రతి వాళ్ళు అదో రకంగా మమ్మల్ని వింత జంతువుల్లా, అంటరాని వాళ్ళలా చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు inter caste marriages most common అయిపోయాయి. మీదైనా అంతేనమ్మా, కొత్తకు వింత అన్నట్లు కొన్నాళ్ళు మిమ్మల్ని పట్టించుకుంటారు. ఆ తర్వాత వాళ్ళే దీన్ని మర్చిపోయి ఇంకో కొత్తని వింతగా చూడడం మొదలు పెడతారు. అదేనమ్మా ఈ లోకం తీరు. నువ్వు ముడుచుకున్న కొద్దీ నిన్ను ముళ్ళులతో గుచ్చుతూనే ఉంటారు. నువ్వేం తప్పు చేశావని నువ్వు ముడుచుకోవాలి. అందుకే హాయిగా అన్నీ మర్చిపోయి మా ఇంటికి రా. మా అమ్మాయి కూడా నిన్ను చూడాలనుకుంటుంది, తప్పకుండా రమ్మని చెప్పి వెళ్ళింది శ్యామల. మహీకి ఏ ఫంక్షన్కి వెళ్ళడం ఇష్టం లేక పిల్లల వంకపెట్టి అవాయిడ్ చేసేస్తుంది. మొట్టమొదట్లో కాలనీలో అందరూ మహీని వింతగా చూసేవారు. తర్వాత మహి వాళ్ళ కళ్ళకి అలవాటైనా వాళ్ళందరి కళ్ళల్లో ఒక రకమైన ఆసక్తి, ఆరాటం మహి కనిపిస్తూనే ఉంటుంది. ఆ కాలనీలోనే అర్చన ఉదయ్ల పెళ్ళి, వాళ్ళ మ్యారీడ్ లైఫ్ అన్నీ వాళ్ళ కళ్ళెదురుగానే జరిగాయి. ఇప్పుడు అర్చన ప్లేస్లోకి వచ్చిన మహి, ఉదయ్ల రిలేషన్, పిల్లలతో వాళ్ళ బిహేవియర్, మహి వైషుని బాగా చూస్తుందా లేక ఉదయ్ అర్జున్ ఎక్కువ చూస్తాడా, ఇలా రకరకాల ఆలోచనలు చేస్తూనే ఉంటారు.
ఇంత చదువుకున్నా, ఇన్ని ఉద్యోగాలు చేస్తున్నా మారని మనుషుల మనస్తత్వాలు, వాళ్ళ కొలతలు కొలమానాలు, అర్జున్ వైషుల పసి మనసులకు అర్థం కాని ఆ తేడాలు మహి భరించలేదు. కానీ ఇవాళ శ్యామల చెప్పిన మాటలు ఆమెను ఆలోచింపజేశాయి. ఉదయ్కు ఫోన్ చేసి అడిగింది. Why not Mahi, Shyamala అక్క మంచి ఫ్రెండ్స్, ఆవిడ పిలిస్తే తప్పకుండా వెళ్ళు అని ఎంకరేజ్ చేశాడు. లేడీస్ ఫంక్షన్ కదా, అర్జున్ని శాంతి దగ్గర వదిలి వెళ్తాను అంది. ఇద్దరినీ తీసుకెళ్లడం మహీకి ఇష్టం లేదు. ఓకే, నేను ఎర్లీగా రావడానికి ట్రై చేస్తాను, హ్యాపీగా వెళ్ళు అంటూ అర్జున్ తను చూసుకుంటానని మాట ఇచ్చేశాడు. మహీకి ఉదయ్లో ఈ నేచర్ బాగా నచ్చుతుంది. ఎప్పుడూ దేనికి డిస్కరేజ్ చేయడు. ఏది చేసినా ఎంకరేజింగ్గా మాట్లాడుతూ సపోర్ట్ ఇస్తాడు. మహీ లేచి వార్డ్రోబ్ తీసింది. ఎన్నో ఏళ్ల తర్వాత ఒక ఫంక్షన్కి ఉత్సాహంగా తయారవడం మొదలెట్టింది. ఉదయ్కి ఇష్టమైన ఎల్లో కలర్ పట్టుచీర మొట్టమొదటిసారి కట్టుకుంది. తన నెక్లెస్, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇన్నేళ్లకు మళ్ళీ తీసివేసుకుంది. ఆమె విశాలమైన కళ్ళు మర్చిపోయిన కాటుకుని మళ్ళీ సింగారించుకుని కొత్త అందాలను సంతరించుకున్నాయి. హెడ్బాత్ చేసిన హెయిర్ సిల్క్ మెరుస్తుంటే ఆమె చక్కని జడలో మల్లెపూల మాలలు పెట్టుకున్న మహిని వైషు అర్జున్లే కొత్తగా చూశారు. అంతలా మారిపోయింది మహి. లలిత చూసి చూడగానే అచ్చంగా కుందనపు బొమ్మే అనుకుని తనలో తనే ముచ్చటపడింది.